Hi guys, welcome back to my channel RR Diaries. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే మేము పొలం చేను దగ్గర గడ్డి తీయడానికని వెళ్ళామండి. అంటే గడ్డి చాలా ఉందని చెప్పేసింది మా అమ్మ ఇంటి దగ్గరే, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. అంటే గడ్డి మందు కొట్టాలనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే. చూస్తున్నారు కదా, ఇదే అండి పత్తి చేను. గడ్డి చూస్తుంటే చాలా ఉంది, ఎలా అని ఆలోచించాను నేను. మా డాడీ అయితే పొలం దగ్గర వరి ఉంటుంది కదా, అక్కడికి వాటర్ పెడుతున్నాడు అన్నమాట మోటార్ దగ్గర నుంచి. అంటే ఈ చేనులో బోర్ ఉంది, వేరే పొలం దగ్గరికి వాటర్ అలా పెడుతున్నాడు. ఇది చూస్తుంటే ఇంకెక్కువ అవుతుంది, రోజు రోజుకి ఎక్కువనే అవుతుంది. నేను గడ్డి మందు కొడతా అని చెప్పేసి మా డాడీని అడిగితే ఫస్ట్ అయితే వద్దన్నారు. వద్దంటే నువ్వు ఆ పని చేస్తున్నావు కదా, నేను ఇది చేస్తే ఏం కాదు అని అంటే కొంచెం రిక్వెస్ట్ చేసిన అన్నమాట. చేస్తే సరే అని ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే ఇంకా నేనైతే గడ్డి మందు అయితే కొట్టేసిన అండి. ఫస్ట్ టైం కొట్టేయడం అంటే ఎందుకు మా డాడీ వద్దన్నారంటే, నాతో ఎందుకు కొట్టించడం, అది బరువుగా ఉంటుంది, మళ్ళీ ట్యాంక్ కూడా చాలా బరువు ఉంటుంది, అందులో వాటర్ వేసి కొట్టాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అమ్మాయిని కదా అని చెప్పేసి, మళ్ళీ ఇంకెవరైనా ఏమైనా అంటారేమో అమ్మాయితో కొట్టిస్తున్నావు అది అని అనుకుంటారని చెప్పేసి ఫస్ట్ అయితే వద్దన్నాడు మా డాడీ. తర్వాత అయితే ఓకే మరి కొట్టు, కాకపోతే కానీ చెట్ల మీద పడనియద్దు, అది చెట్ల మీద పడితే ఏమవుతుందంటే చెట్లు చనిపోతాయి, చనిపోతే ఎలా, మంచి కొట్టు అని అన్నాడు. ఫస్ట్ టైం కదా కొట్టడం, కొంచెం జాగ్రత్తగానే కొట్టినా. ఇది చూస్తున్నారు కదా ట్యాంక్ మందు డబ్బా కొడుతున్నాను చూడండి. నేనైతే ఫస్ట్ అయితే కొంచెం భయం అయింది, ఎలా కొట్టాలి ఏంటి అని చెప్పేసి. ఇక లాస్ట్కి అయితే ఓకే అనిపించింది, కొట్టగలను అనిపించింది నాకైతే. చూస్తున్నారు కదా చూడండి ఎంత ఉందో గడ్డి అయితే చాలా ఉంది అసలు. చూస్తుంటే అయితే మరీ ఎక్కువ అయిపోయింది. ఇది పాత గడ్డే కాకపోతే ఇది చిగురు వచ్చింది అన్నమాట, ఇగురు వచ్చింది, దానికే కొట్టేస్తున్నాం. ఇది గడ్డి, దీనికి ఈ గడ్డికి మందు కూడా ఉండదంట, జస్ట్ తీసేయడమే. మనము మందు కొట్టినా కూడా మళ్ళీ వస్తుందంట. ఈ గరక గడ్డి లాగా ఉంటుంది కదండి, అలాంటి టైప్. ఇది కొంచెం వేరే బర్రె పడత గడ్డి ఏమో అన్నారు మా వాళ్ళు అయితే. నేను కొత్తగానే వింటున్నా ఈ పేరైతే. ఇంతకుముందు పొలం ఉండే అన్నమాట, ఆ పొలంలో ఉన్న గడ్డియే మళ్ళీ పుట్టింది. ఇది మొత్తం తీసేయాలి. సాలు ఉంటాయి కదా, ఆ సాలు పొడుగుతా తీసేయడం, ఒక పట్టెల మధ్యలో ఉంచడం అన్నమాట. మధ్యలో ఉంచి మధ్యలో గడ్డి మందు కొడుతున్నాడు. అలా అయితే చేసాం మేము. నాకైతే మంచిగా అనిపించిందండి. అంటే ట్యాంక్ ఫుల్ అయితే చేయలేదు, చేయకుండానే హాఫ్ ట్యాంక్ అలా చేసుకొని కొడుతున్నా. ఫుల్ ట్యాంక్ అయితే అసలు లేవదు కదా, మళ్ళీ లేవదు. మన ఎత్తుకొని కొట్టాలి కదా ట్యాంక్ని మనం భుజాలపైన వేసుకొని, అమ్మాయిని కదా అసలు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మా డాడీ అయితే వద్దన్నారు. నాకు హాఫ్ ట్యాంక్ అయితే ఓకే అనిపించింది, మోసిన బాగానే మంచిగానే కొట్టిన, కొంచెం మెల్లమెల్లగానే కొట్టిన స్లోగా. గాలి అయితే చాలా వచ్చిందండి అసలు. గాలి వచ్చేటప్పుడు అసలు గడ్డి మందు కొట్టద్దు, చెట్ల మీద పడితే చెట్లు కూడా చనిపోతాయి కదా. మా డాడీ ఏమంటారు ఏమని కొంచెం భయం కూడా అనిపించింది. వద్దంటుంటే కొడుతున్నా కదా మళ్ళీ చనిపోతే ఏమన్నా అంటారని చెప్పేసి. గాలి వచ్చినప్పుడైతే కొంచెం సైలెంట్గా ఉన్న కొద్దిసేపు, మళ్ళీ తర్వాత కొట్టిన అనమాట. ఒక 4-5 ట్యాంకులు అలా కొట్టిన. కొట్టిన తర్వాత ఇక గాలి వచ్చింది ఎక్కువనే. గాలి వచ్చిన తర్వాత అయితే ఊరుకున్న ఆఫ్టర్నూన్కి వెళ్ళట్లా. తర్వాత మా డాడీ ఈవినింగ్ వచ్చేసి గడ్డి మందు కొట్టిండు. వాటర్ అక్కడ పొలం దగ్గర పెట్టేసి వచ్చి గడ్డి మందు అయితే కొట్టిండు. ఓకే గాయస్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. నాకైతే ఎక్స్పీరియన్స్ కొత్తగానే, కాకపోతే నేను కొట్టగలను అని అనుకున్నా కొట్టేసిన నేనైతే సాధించా ఫైనల్గా అయితే అనుకున్నదైతే. ఓకే చేయొచ్చు అనిపించింది నాకు. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ బాడీ పెయిన్స్ అలా అయితే ఏం లేవు, మంచిగానే ఉంది. మరీ ఎక్కువ పెయిన్స్ ఏం లేవు, నార్మల్గా అయితే అనిపించింది కానీ మరి ఎక్కువ బాడీ పెయిన్స్ అలా ఏం లేవు. నేను భయపడింది అయితే ఒక్కటే, అంటే అది మందు కదా, మన బాడీకి తగిలినా కూడా కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అలా వస్తాయని నాకు కొంచెం భయం అనిపించింది. సైడ్ ఎఫెక్ట్స్ అట్లా వస్తాయి, క్యాన్సర్ లాంటివి వాళ్ళు కూడా అంటారు కదా గడ్డి మందు చాలా డేంజర్ అని చెప్పేసి. చేతులకు కూడా గ్లౌజులు అలా వేసుకోకుండా కొట్టినా, కాకపోతే ఏమైతే అంటించుకోలేదు ఎక్కువ చేతులకు కూడా. అన్నం తినేటప్పుడు మళ్ళీ లోపలికి పోతుంది కదా ఫుడ్ ద్వారా. చేతులకైతే కొంచెం అంటించుకోకుండా జాగ్రత్తగానైతే కొట్టిన, గ్లౌజులు వేసుకొని కొట్టాలి గడ్డి మందు అయితే. కొంచెం జాగ్రత్తగా ఉంటేనే బెటర్ ఈ రోజులలో అయితే. అన్ని సైడ్ ఎఫెక్ట్స్, అన్ని రోగాలు వస్తాయి గడ్డి మందుల వల్ల. మనం దాన్ని ముట్టుకోవడం అన్నీ చేయడం, మళ్ళీ కొంచెం లోపలికి ఎలా అయినా పోతుంది ఫుడ్ ద్వారా. ఎంత మంచిగా చేతులు కడిగినా కూడా ఏదో ఒక రకంగా అయితే ఆ స్మెల్ కూడా అసలు మంచిది కాదు. కాకపోతే కానీ తప్పదు, ఇంకా చెయ్యాలి వ్యవసాయం చేసే వాళ్ళైతే. ఎండ కూడా చాలానే ఉందండి, అసలు ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఇట్లా చూస్తుంటే అసలు గడ్డి ఉన్నట్టు అనిపించట్లేదు, కానీ ఎండ కొడుతుంది కదా, ఎండకు అలా అనిపిస్తుంది అన్నమాట. కాకపోతే నార్మల్గా చూస్తే అయితే మొత్తం గ్రీన్గా కనబడుతుంది, చేను మొత్తం గ్రీన్గా కనబడుతుంది. నేనైతే వెళ్ళి చూడంగానే ఫుల్ బాధ అనిపించింది, గడ్డి మొత్తం అసలు ఎప్పుడు మంచిగా అవుతుందా ఏంటి అని అనుకున్నా నేను. అనుకొని ఇంకా నేను కొట్టేస్తా అని నేను ఇక డెసిషన్ తీసుకొని కొట్టేసిన ఫైనల్గా అయితే. మా దగ్గర కూలి వాళ్ళు దొరకడం కూడా చాలా కష్టం. ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి. అంటే అందరికీ ప్రతి ఒక్కరికి పొలాలు, చేన్లు అన్నీ ఉన్నాయి. ఎవరి పని వాళ్ళకే అవుతుంది. ఇక్కడ కూలి వాళ్ళు దొరకరు. ఒకవేళ ఏమన్నా పని కావాలంటే వేరే దగ్గర నుంచి కూడా తెప్పించుకొని, పిలిపించుకొని చేయించుకుంటారు అన్నమాట. లాస్ట్కి అయితే సాయంత్రం టైంకి అయితే మా డాడీ వచ్చి కొట్టిండు. ఒక టూ ట్యాంక్స్ అలా కొట్టిండు. ఇక నేనైతే మళ్ళీ గడ్డి తీసేసిన అన్నమాట. గడ్డి కలిచిన, కలవడం అంటారు కదా. మా డాడీకి అలవాటే కాబట్టి మంచిగా కొట్టిండు, కొంచెం నీట్గా, మంచిగా చెట్ల పైన పడకుండా అట్లా. నేను కొంచెం అయితే పడేసిన ఆల్రెడీ చెట్ల పైన అయితే, అవి చనిపోతాయో బ్రతుకుతాయో తెలియదు. చూస్తున్నారు కదా, మొత్తం అసలు ఎట్లా ఉందో చూడండి. సాళ్ళ మధ్యలోనే తీసేస్తున్నాం. పట్టే ఉంటాయి కదా, పట్టే మధ్యలో మాత్రం ఉంచుతున్నాం. ఉంచి దాంట్లో మందు కొడుతున్నాం అన్నమాట. మందు కొడుతూ కలుచుకుంటూ అలా దున్నుకుంటూ వెళ్తేనే గడ్డి అనేది చనిపోతుంది, లేదంటే ఇంకెక్కువ అవుతుంది. ఎక్కువ అంటే మరి ఘోరంగా ఉంది చూడండి, ఎంత మొత్తం గ్రీన్గానే కనిపిస్తుంది. ఎండ వల్ల కూడా వీడియో అసలు షేక్ అవుతుంది ఎండకి చూడండి, అంత మెరిసినట్టుగా అవుతుంది ఎండకి, అంత ఎండ కొడుతుంది. మీరైతే నా ఛానల్ని అయితే ఫాలో అయిపోయి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డాడీ మందు కొడుతుంటే ఇంకా నేను గడ్డి కలిచిన అన్నమాట. అది కొడవలతో తీస్తేనే వస్తుంది. అది మొత్తం ఇట్లా మొత్తం భూమి లోపలికి పోయి ఉందన్నమాట. మొత్తం వేర్లకు వేర్లు అలా ఉంది. అది మొత్తం తీసేయాలి. తీసేస్తేనే పోతుందంట. గడ్డి మందు కొట్టినా కూడా అది అసలు చావదంట. కాకపోతే కానీ కొంచెం కొట్టాలి, కొంచెం తీసేయాలి. అంతా తీసేయడం అయితే కొంచెం కష్టమవుతుంది కదా. మనకు వీలైనట్టుగా చేస్తూ వెళ్ళిపోవాలి. మీలో ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అమ్మాయిలు ఉంటే ఇలా గడ్డి మందు ట్యాంక్ వేసుకొని కొట్టే వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో అయితే. మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి. ఇది మొత్తం కలవడం అయిపోయిన తర్వాత అయితే సాయంత్రం అయిందండి. 5, ఆల్రెడీ 5 దాటింది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయినాం. 5 అసలు దాటింది, అసలు చేను దగ్గర నుంచి అసలు రానే రాము. మా డాడీ అయితే ఇంకా 5 కాదు 7 వరకైనా కూడా అక్కడే ఉంటాడు. కొంచెం చీకటిగా పడుతుంది అని అంటే కొంచెం చీకటి అవుతుంది కదా పొద్దుపోయిన తర్వాత, అప్పుడు మాత్రమే ఆ చేను దగ్గర నుంచి బయలుదేరుతాడండి. ఎప్పుడు అసలు వెలుగుపూట మా డాడీ అసలు ఇంటికే రాడు. ఎప్పుడు చూడు నైటే వస్తాడు. ఇంటికి వచ్చేసరికి కంపల్సరీ 7 దాటుతుంది, అలా వస్తాడన్నమాట. మా ఇంటి దగ్గర నుండి మా చేను దగ్గరికి 2.5 కిలోమీటర్స్ అలా ఉంటుంది. వెళ్ళి రావడం అయితే 5 కిలోమీటర్స్ ఉంటుంది. డైలీ 5 కిలోమీటర్స్ నడవాలి, అంత లాంగ్ ఉంటుంది. వెహికల్స్ ఏముండవు, రోడ్డు కూడా అసలు బాగుండదు. వెళ్తే ఎడ్ల బండ్లే వెళ్ళాలి. మాకు ఎడ్లు కూడా లేవు, బండి కూడా లేదు. మేమైతే నడుచుకుంటే వెళ్తాం. నడుచుకుంటే వెళ్ళడం, నడుచుకుంటే రావడం కొంచెం కష్టమే, కాకపోతే కానీ ఇంకా తప్పదు, చేయాలి. అమ్మ వాళ్ళైతే అలసిపోతారు వెళ్ళి రావడానికి, నడవడం కదా, అలసిపోతారు. నాకైతే కొంచెం అట్లా ఏం అనిపించదు, కానీ అమ్మ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా వర్షాకాలంలో మరీ ఇంకెక్కువ ఇబ్బంది, బురదలో నడుచుకుంటూ రావడం వెళ్ళడం కొంచెం కష్టంగానే ఉంటుంది. చెట్ల మధ్యలో ఎలా ఉందో చూడండి. అసలు గడ్డి తీస్తుంటే కొన్ని చెట్లు కూడా ఊడొస్తున్నాయి, అలా ఉంది గడ్డి మొత్తం.
ఓకే గాయ్స్, సాయంత్రం అయితే అయిపోయింది. 5 దాటింది ఆల్రెడీ, 5 అయింది టైం. మేమైతే ఇంటికి వెళ్ళాలని వెళ్తున్నాము, బయలుదేరుతున్నాము. ఎండ అయితే ఎక్కువనే ఉంది, 5 అయినా కూడా. చూడండి ఎలా మెరుస్తుందో మొత్తము, ఇలా తడతడలాడిపోతుంది ఎండకి చెట్లన్నీ. చూస్తున్నారు కదా, మేము ఇంటికి వెళ్ళేసరికి 6 అవుద్ది. ఒక 30 మినిట్స్ అలా పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా నడిస్తే కొంచెం తక్కువనే పడుతుంది, కానీ 30 టు 40 మినిట్స్ అలా పడుతుంది మా చేను దగ్గర నుంచి ఇంటికి అయితే. 2.5 కిలోమీటర్స్ కదా, నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, మొత్తం సాళ్ళ మధ్యలోనే తీసేసామన్నమాట. గడ్డి అయితే పట్టే ఉంటుంది కదా, పట్టె మొత్తం తీయలేదు, సాళ్ళ మధ్యలో తీసి మధ్యలో గడ్డి మందలా కొట్టేసినాం. ఎలా వీలైతే అలా తీసేయాలి, లేదంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఓకే గాయ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకైతే thank you for the watching. Bye bye.